మాది మర్రిపాలెం గ్రామం. నా పేరు నందిపల్లి వెంకటరమణ. నేను మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ని. అలాగే మరలా మన పాలకేంద్రం సొసైటీ ప్రెసిడెంట్ అయ్యాను. అందరూ సభ్యులందరూ కూడా నన్ను పాలకేంద్రం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అయితే పాలకేంద్రం గురించి చిన్న విషయం ఒకటి చెప్పాలి మీకు. ఎందుకంటే గత గవర్నమెంట్ ఈ పాలకేంద్రం తాలూకా ఉన్నటువంటి రైతులందరినీ కూడా అమలుకి పంపించేశారు. అమలుకి పోయినటువంటి వాళ్ళు రైతులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ రైతులు. ఇప్పుడు అదే చైర్మన్ విశాఖ డైరీ తాలూకా చైర్మన్ కానీ డైరెక్టర్ కానీ వైఎస్ఆర్ పార్టీలో పోయారు. ఇప్పుడు ఈ విశాఖ డైరీ తాలూకా నిల్చున్నదంటే విశాఖ డైరీ నిల్చున్నది కేవలం తెలుగుదేశం పార్టీ తాలూకా రైతుల కష్టార్జితం మీద నిల్చున్నది ఈ ఐదు సంవత్సరాలు కూడా. ఈ ఐదు సంవత్సరాలు పోనీ ఇప్పుడు రైతులకి పేమెంట్ అంటే మార్చుదామంటే ఫస్ట్ తారీఖు కానీ రెండో తారీఖు కానీ పేమెంట్ వద్దాం, అందులో ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా సంవత్సరంలో ఉన్నటువంటి డబ్బులన్నీ లాగేస్తున్నారు. రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. అప్పుడు గతంలో ఈ సభకు తెలియజేసుకున్నాం. దీని మీద గవర్నమెంట్ కూడా ఆలోచించి ఈ ఇటువంటి నాయకులు ఇటువంటి చైర్మన్ ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఇప్పుడు మనం ఈ విశాఖ డైరీ నిల్చున్నదంటే కేవలం తెలుగుదేశం పార్టీ రైతులు మట్టుగా వాళ్ళ వల్లే నిల్చున్నదని ఈ సభకు తెలియజేస్తున్నాం.